Audio Jungle.
అగ్ని ప్రమాద బాధితులకు అండగా నిలిచిన జనసేన నాయకులు నర్సీపట్నం సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు, టౌన్ అధ్యక్షుడు అద్దేపల్లి గణేష్. నర్సీపట్నం నియోజకవర్గ మాకవరపాలెం మండలం జీ కోడూరు గ్రామానికి చెందిన ఉలవపర్తి అప్పయమ్మ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంతో ఇల్లు దగ్ధమై సర్వం కోల్పోయిన బాధితులకు అండగా నర్సీపట్నం సీనియర్ జనసేన నాయకులు అప్పన్న దొరబాబు, అద్దేపల్లి గణేష్ నిలిచారు. ఈ సందర్భంగా అగ్ని బాధితులకు యాభై కేజీల బియ్యం, ఒక నెలకు సరిపడ కిరాణా వస్తువులు, నూతన దుస్తులు అందించారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ అగ్ని బాధితులకు ప్రభుత్వం నుండి సహాయం అందేలా కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా ఇల్లు నిర్మాణంలో కూడా జనసేన పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మానవతా దృక్పథంతో స్పందించిన అప్పన్న దొరబాబును గ్రామస్తులు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాకవరపాలెం మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు సేనాపతి శేషు, కోడూరు పార్టీ ప్రెసిడెంట్ కర్రీ సంతోష్, జిల్లా కార్యదర్శి నమ్మి రమణరాజు, దుమ్ము కళ్యాణ్ నరసింగరావు, మారిశెట్టి రాజా, పోతుల గణేష్, చల్లా చిట్టిబాబు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు.
నిన్న సాయంత్రం జీకోడూరు గ్రామంలో ఎఫ్ఎం గారు ఇల్లు కాలిపోవడం అనేది జరిగింది. దాన్ని మా జనసేన నాయకులు సంతోష్, అదేవిధంగా మన ఇద్దరు కూడా మాకు తెలియజేయడం జరిగింది. అన్నయ్య, ఇలాగా మా ఊళ్ళో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు అని చెప్పడం జరిగింది. వెంటనే నర్సీపట్నం నియోజకవర్గ జనసేన సభ్యులందరూ కూడా ఇది ఒక మన కుటుంబం అని చెప్పేసి దీన్ని వెంటనే మనం తక్షణంగా ఏదో రకంగా వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ తరఫున వాళ్ళకి నిత్యావసర సరుకులు అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు నిన్న ఎంఆర్ఓ గారు వచ్చి దీనికి పంచనామా రిపోర్టు రాయడం అనేది జరిగింది. గవర్నమెంట్ నుంచి ఏ రకమైనటువంటి వీళ్ళకి ఆర్థిక సాయం అందుతుందో తెలుసుకుని దానికి అనుగుణంగా పార్టీ తరఫున మేము ఏ రకంగా సహాయం చేయాలనేది ఒక నాలుగైదు రోజుల్లో నిర్ణయించుకుని ఆ సహాయం అనేది చేయడం జరుగుతుంది. ఈ లోపల ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు మాకు ఏంటనేది సమాచారం అందించడం జరుగుతుంది. దాన్ని బట్టి తర్వాత కార్యాచరణ ఏంటనేది మేము నిర్ణయించడం జరుగుతుంది. నాలుగైదు రోజుల్లో దీనికి పరిష్కారం అనేది ఏంటనేది ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున చూపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన నాయకులందరికీ, అదేవిధంగా మా మాకవరపాలెం మండలంలో ఉన్నటువంటి జనసేన నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ ఇబ్బందుల్లో మాత్రం డెఫినెట్గా జనసేన ఉంటుంది. అర్థమవుతుందండి. ఏ ఇబ్బంది వచ్చినా సరే చెప్పండి, మా కుర్రోళ్ళు ఉన్నారు. మీకు ఇదే కాదు, రేపు ఇల్లు ఏదో కట్టుకుంటా అన్నారు కదా, ఏమైనా ఇబ్బంది వస్తే మామూలు చెప్పండి, మా చేతనే మేము సాయం చేస్తాం. మీకు లక్షలు ఇచ్చేస్తాను భరోసా ఇవ్వలేం కానీ మా కంపల్సరీగా మా భాగస్వామ్యం ఉంటుంది. ఓకేనండి, డెఫినెట్గా ఉంటుంది.
చాలు సార్, మరి అదే అడుగుతున్నాను. చాలు సార్ అది.
వంద వంద శాతం దొరబాబు గారు ఉన్నారు, మీకు మేము చేస్తాం.
అలాగే అలాగే సార్,
వాళ్ళిద్దరికి చెప్పండి కబురు. అగో వాళ్ళ కబురు చెప్పారు, వచ్చాం.
అలాగే.
యాక్చువల్గా రెండు ఫ్యామిలీ అనుకోలేదు మేము, అనుకుంటే ఇంకొక సెట్ ఎక్స్ట్రా తెద్దాం.
లేదు లేండి, మీరు ఎలా రావడం వాళ్ళకి భరోసా
పర్లేదు.
ఇప్పుడు కూరగాయలు ఎక్కువ తెచ్చినా పాడైపోతే తప్ప ఉపయోగం ఉండదు.
అవ్వడం చాలా.
నర్సీపట్నం నియోజకవర్గ నాయకులు అప్పందర్ గారికి స్పందించి, సార్ ఇలా అలా ఉందో పరిస్థితి, వాళ్ళు బాగా పూర్ ఫ్యామిలీ అండి, రోజు కష్టాన్ని నమ్ముకొని బతికే వాళ్ళు వీళ్ళు, మరి అలాంటిది వాళ్ళ ఇల్లు పూర్తిగా ద దగ్నం అయిపోయిందండి అని చెప్పగల ఇమీడియట్గా సార్ అప్పందర్ గారు వచ్చి మరి వీళ్ళకి నిత్యావసర సరుకులు, మరి అలాగే ఒక యాభై కేజీల రైస్ని, కూరగాయలు కూడా అందించడం జరిగింది. మరి అప్పయ్యమ్మ గారు ఈ రెండు మూడు రోజులు పరిష్కారం చూసిన తర్వాత మాకు బాబు ఇప్పుడు ఇల్లు కూడా లేదు, మేము ఎక్కడ ఉండాలో మాకు అర్థం కావట్లేదని దేని పరిస్థితులు ఇది మాట్లాడ మాట్లాడడం కూడా జరిగింది. ఈ విషయాన్ని మా ఇన్ఛార్జ్ గారు అనేటువంటి అప్పందర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి ఈ వారం రోజుల్లో పరిష్కారం అందకపోతే దాన్ని బట్టి మనం చూసి మాట్లాడదామమ్మా, మీకు మళ్ళీ ఎక్స్ట్రాగా వచ్చి మేము ఏం సాయం చేస్తాం మేము వీలైనంత వరకు అని చెప్పడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి ఇప్పుడు చెప్పారు అన్నయ్య గారు, గణేష్ గారు, అద్దెపల్లి గణేష్ గారు చెప్పారు, లక్షల్లో సాయం చేయకపోయినా రెండు వేల రూపాయలు సాయం ఇచ్చినా సరే ఈ టైంలో అవ్వడం ఇది గొప్ప విషయంగానే మేము భావిస్తున్నాం. మరి దీనికి ముందుండి చాలా చక్కగా స్పందించి వెంటనే ఈ యొక్క అప్పయ్యమ్మ గారికి ఇప్పుడు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి కాబట్టి ఈ సహాయం చేసినందుకు మా జీకోడు గ్రామం నుంచి మేము ఎంతో ప్రత్యేకంగా రుణపడి ఉన్నాం సార్. ప్రత్యేకంగా ధన్యవాదాలు.